ప్రభుత్వ కళాశాల హుస్నాబాద్ నందు ఉద్యమిత్వ నైపుణ్యాభివృద్ధి విభాగం ఆధ్వర్యంలో వ్యవసాయ అంకుర సంస్థల ఏర్పాటుపై గురువారం నాడు అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి మాట్లాడుతూ వ్యవసాయ మార్కెటింగ్లో ఉన్న లోపాలను వివరించారు. మార్కెటింగ్లో ఉన్న దళారీ వ్యవస్థ వలన రైతులు తక్కువ ధరలకే తమ వస్తువులు అమ్ముకొనాల్సి వస్తుండగా అంతిమ వినియోగదారుడు అధిక ధరలను చెల్లించాల్సి వస్తుందని తెలిపారు. దళారీ వ్యవస్థను నిర్మూలించి వ్యవసాయ వస్తువుల మార్కెటింగ్ మెరుగుపరచుటకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కృషిని వివరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న ప్రోత్సాహాన్ని అందిపుచ్చుకొని వ్యవసాయ అంకుర సంస్థలను ఏర్పాటు చేయడానికి విద్యార్థులు ముందుకు రావాలని కోరారు. కార్యక్రమానికి రిసోర్స్ పర్సన్గా వ్యవహరించిన కిచెన్ గోల్డ్ ఫుడ్ ప్రొడక్ట్స్ బెంగళూరు అనే వ్యవసాయ అంకుర సంస్థ వ్యవస్థాపకులు ఎం కుమార్ మాట్లాడుతూ హుస్నాబాద్ మండలంలో వ్యవసాయ అంకుర సంస్థల స్థాపనకు అవకాశాలు మెండుగా ఉన్నాయని తెలిపారు. అంకుర సంస్థలను ఏర్పాటు చేయడానికి బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్ చేయడం, జీఎస్టీలో నమోదు చేసుకోవడం, మార్కెటింగ్ వ్యూహం, కుటీర మరియు చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధి సంస్థ మరియు బ్యాంకుల నుండి సబ్సిడీలను పొందడం, స్టార్టప్ ఇండియాలో భాగంగా వ్యవసాయ అంకుర సంస్థల స్థాపన ప్రభుత్వం చేస్తున్న కృషిని వివరించారు. కృషి కల్ప ఎఫ్పిఓ మార్కెటింగ్ మేనేజర్ కనకరాజు మాట్లాడుతూ కృషికల్ప ఎన్జిఓ ద్వారా రైతులకు ఉత్పత్తిదారులకు మధ్య ఏ విధంగా అనుసంధానాన్ని చేస్తున్నారో వివరించారు. ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా ఉద్యమిత్వ నైపుణ్య అభివృద్ధి కమిటీ కోఆర్డినేటర్ డాక్టర్ బి నైనాదేవి వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి, అధ్యాపకులు డాక్టర్ బాలరాజు, చంద్రమౌళి, కుమారస్వామి, సబీ ఫాతిమా, విజయ, అనిత, రాజలక్ష్మి మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.